అయితే మేడం, ప్రస్తుతం ఉన్న అంటే ప్రస్తుతం అని కావచ్చు, లేకపోతే ఎప్పుడైనా సరే భక్తి పేరుతో కానీ, ఆధ్యాత్మిక పేరుతో కానీ, ఇప్పుడు ధ్యానం అనేది ఎంతో గొప్పది, అది ఎవరికి అర్థం కాదు. సో అర్థమైన వాళ్ళు దాన్ని కరెక్ట్గా పాటిస్తారు. ఈ ఆధ్యాత్మికత పేరుతో చాలా మంది డబ్బు గాని, డబ్బు విషయంలో కానీ, లేకపోతే ఏమంటారు ఒక పదవి విషయంలో, అది మీడియా అవనివ్వండి, ఎక్కడ ఏ ఆధ్యాత్మిక సంస్థ అయినా సరే, అమ్మాయిల్ని లొంగ తీసుకోవడం, అమ్మాయిల్ని మాయ మాటలు చెప్పి నీకు నేను ఆ పదవి ఇస్తాను, లేకపోతే ఒక సంస్థలో నీకు ఇంకో పోస్ట్ ఇస్తాను అని చెప్పి, అంటే అమ్మాయి మీద వ్యామోహము లేకపోతే డబ్బు కానీ చూపించి ఇట్లా అమ్మాయిని లొంగ తీసుకుని, అది పెళ్ళైన వాళ్ళు చేస్తున్నారు, పెళ్లి కాని వాళ్ళు చేస్తున్నారు. కొన్ని రోజులు వాడుకుంటున్నారు, వదిలేస్తున్నారు. ఏమనంటే నా ముందే నువ్వు ఎదిగి చూపించు అంటున్నారు. మరి ఇలాంటి వెధవలకి ఎలా బుద్ధి చెప్పాలంటారు?
ఛాలెంజింగ్ గా తీసుకోవాలి. ఆడది పుట్టింది ఎవడికో లొంగిపోయి ఉండడానికి పుట్టలేదమ్మా. ఎప్పుడైనా సరే ఎవరికైనా మనం ఎందుకు లొంగుతామంటే మనం చేతగాని వాళ్ళమని చెప్పేసి అని ఒక ప్రూఫ్ తోటి లొంగిపోతాం. ఇవాళ నేనున్నాను, నేను మీడియాలోనూ ఉన్నాను, నేను ఒక వైఫ్ గాను ఉన్నాను, ఇంకా ఫ్రెండ్ గా కూడా ఉన్నాను, చాలా చాలా విషయాల్లో ఉన్నాను. బట్ ఇంతవరకు కూడా ఎక్కడా కూడా నేను లైంగిక వేధింపులు కానీ, లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో వచ్చి ఎవరో ఏదో నా మీద ప్రయత్నం చేయటం అనేటటువంటి సిచ్యుయేషన్ కానీ ఏనాడూ జరగలేదు, ఏ రోజు జరగలేదు. ఎందుకు జరగలేదు అనంటే ఇవాళ ప్రియా చౌదరికి ఈ స్థితికి రావడానికి నాకు 50 ఇయర్స్ పట్టింది. అంటే ఒక 5 ఇయర్స్ ముందుకెళ్తే 45 ఇయర్స్ తర్వాత నేను ఈ స్థితికి, అంటే జనం ముందుకు రావడం కానివ్వండి, ఇవన్నీ షేర్ చేసుకోవడం కానివ్వండి, ఇవన్నీ చేయటం కానీ జరిగింది. కానీ ఇవాళ మన ఆడపిల్లలకి కానీ, లేకపోతే ఇవాళ మనకు ఉన్నటువంటి తత్వం ఎలా ఉన్నదంటే ఇన్స్టెంట్ స్విగ్గీ ఆర్డర్ అన్నమాట. ఫోన్పే 45 మినిట్స్, అక్కడ కూడా మనం ఆగం, మళ్ళీ దాంట్లో ఎతుకుతాం. 25 మినిట్స్కి ఎవడు తెస్తాడు, 30 మినిట్స్కి ఎవడు తెస్తాడు, ఇంకెవడు తెస్తాడు. సరే దాంట్లో ఎంత తక్కువ టైం ఎవడిస్తాడో, లేదా టేస్ట్ గా ఉన్నది ఏదైతే ఉందో ఒక 1 అవర్ అయితే ఉందో దానికి పెట్టుకుంటాం. స్విగ్గీ ఆర్డర్ చేసేసి ఆర్డర్ రాగానే తింటున్నాము తప్ప శుచిగా శుభ్రంగా ఇంట్లో భోజనాలు వండుకుని తిందాము అనేటటువంటి తత్వము ఇవాళ చాలా ఇళ్లలో కడిగిపోయింది. కిచెన్ లో నుంచి కడిగి అవతల పడేశారు వంట చేయటం అనేటటువంటిది. నిజంగా మహాత్ములు మహానుభావులు వాళ్ళందరికీ ఒక నమస్కారం. చాలా మంది ఆడపిల్లలు, మా అబ్బాయి అన్నాడండి స్విగ్గీలో పెట్టండి అమ్మా, స్విగ్గీని వాడుకుందాం, మనకి ఆరోగ్యం బాగున్నప్పుడు, లేకపోతే మనకి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఏదన్నా ఒక మనకే అనిపిస్తుంది ఒక మంచి టేస్ట్ ఏదన్నా చూద్దాం అనుకో, మంచి వైల్ నెలకు ఒకసారి, నెలకి ఒక్కసారైనా మనం కిచెన్ ఓపెన్ చేస్తున్నామా అనేటటువంటి తల్లులు ఎంతమంది ఉన్నారు.
నా భార్య కనీసం భోజనం పెట్టదండి, స్విగ్గీ ఆర్డర్లు పెట్టేసి కూర్చుంటుందండి, ఎంతకాలం అండి అని బాధపడే భర్తలు ఉన్నారు. ఏమండి ప్రేమగా నేను వంట చేసి పెట్టినా కూడా నా భర్త బయట తినేసి వస్తాడు, నా పిల్లలు కనీసం నేను చేసి పెట్టింది తినరండి, అంత కష్టపడి చేస్తానండి, స్విగ్గీలు జొమాటోల్లో ఆర్డర్ ఇస్తారండి అని చెప్పి బాధపడేటటువంటి తల్లిదండ్రులు. అంటే జీవితం చాలా ఫాస్ట్ గా కావాలి, టేస్టులు ఎక్కువ వచ్చేసాయి, ఆ టేస్టులు చూసేయాలి, పదవులు పదవులు పదవులు. ఇవాళ మనము సింపుల్ థింగ్, నేను చాలాసార్లు చెప్తుంటాను. నేను హైదరాబాద్ వచ్చినటువంటి కొత్తల్లో ఆటోలు చాలా తక్కువ ఉండే, చాలా తక్కువ ఉండే. ఒకటి చోటు నుంచి ఒక్కొక్క చోటికి వెళ్ళాలి అని అంటే, ఆటోల్లో వెళ్ళాలి అని అంటే ఒక ఎమర్జెన్సీ పని ఉంటేనో, లేకపోతే దూరంగా అటు వైపు బస్సులు లేకపోతేనే ఇంకొక విధంగానో దాన్ని మాత్రమే వాడుకునేవాళ్ళు. బస్సులు ఉండే ఎక్కువ. తరువాత కొంచెం డెవలప్మెంట్ వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళకి ఈ IT start అయిన దగ్గర నుంచి యూత్ అంతా ఇక్కడికి రావడం జరిగి ఎవరికి వాళ్ళు బైకులు కొనుక్కోవటం మొదలు. బైకులతోటి ఏమన్నా ఆ తర్వాత కొంచెం డెవలప్మెంట్ వచ్చి వాళ్ళు ఉద్యోగాలు చేసుకొని 4 అంకెల జీతం వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమొచ్చింది, కార్లు వచ్చేసాయి. కార్లు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమవుతుంది, దాంట్లో బ్రాండ్స్ వచ్చాయి. ఇవంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏ అడ్వర్టైజ్మెంట్ తీసుకోండి అమ్మా, ఎక్కడ తీసుకోండి, గోల్డ్ నెక్లెస్, డైమండ్స్ అని ఒక అడ్వర్టైజ్మెంట్ చూస్తాం. కారు మన మీరు ఎన్ని కిలోమీటర్లు అయినా సరే వెళ్ళండి, ఇది మిమ్మల్ని ఇలాగే తీసుకెళ్తుంది, మహారాజులాగా మీరుంటారు అని ఒక కారు అడ్వర్టైజ్మెంట్ చూస్తాం. మనకు ఉన్నవంత వస్తువులు వస్తువులు, ఆశ ఆశ ఆశ. ఎదుటి వాడు పెంచుతున్నాడు కాదు, మనలో ఉన్న బలహీనతని వాడు క్యాష్ చేసుకుంటాడు. అలాగే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు, ఆ అమ్మాయి ఎదిగింది, ఆ అమ్మాయి అన్నికే సంపాదిస్తుంది, ఇన్ని లక్షలు సంపాదిస్తుంది, అక్కడికి వెళ్ళిపోయింది, ఇంత చేసింది, అంత చేసింది, ఇది పైకి వెళ్ళింది కాక కింద ఉన్న వాళ్ళని ఎద్దేవా చేసేసరికి ఉక్రోషం అనుకోండి, ఇంకొకటి అనుకోండి, వెళ్ళాలి లేదు. ఇదివరకు ఆడపిల్లలు మేం చదువుకోవాలంటే బీకామ్లు, బిఏలు, ఎంఏలు, ఎంఎస్సీలు ఇవి చదువుకున్నాం. వాటికి ఏమంత పెద్ద ఖర్చు అయ్యేది కదమ్మా. అప్పట్లో కూడా ఖర్చు అయ్యేది, కానీ ఇంత భయంకరమైనటువంటి ఖర్చులు అయితే మాత్రం లేవు, రైట్? ఇవాళ టెక్నికల్ గా ప్రతి ఒక్కళ్ళు ఇంజనీరింగ్, ప్రతి ఒక్కళ్ళు డాక్టర్ సీట్లే, ప్రతి ఒక్కళ్ళు ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి, డబ్బు ఎక్కడికి వెళ్ళినా డబ్బు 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 డబ్బు. మరి ఈ అమ్మాయికి ఒక ఉద్యోగం కావాలి, ఒక అవసరం కావాలి. ఎందుకంటే తండ్రి అప్పులు చేసి మరి ఈ అమ్మాయిని చదివించాడు, పెద్ద ఉద్యోగం చేస్తుందని. ఇక్కడ సీట్లో కూర్చున్న వాడికి తెలుసు ఆ అమ్మాయి ఎందుకు వచ్చిందో, అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటో, లేదా అమ్మాయి ఆశలేంటో, అమ్మాయి అవసరాలేంటో.
Quid pro quo. ఇదివరకు ఉద్యోగం ఇవ్వాలి అంటే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఉద్యోగం దొరకాలి అని అంటే ఆ ప్లేస్ కి ఆ ఎలిజిబుల్ పర్సన్స్ మాత్రమే తీసుకునేటటువంటి వాళ్ళు. ఇక్కడ ఏమైంది? పోటీ పెరిగిపోయింది, పోటీ ప్రపంచం ఎక్కువైపోయింది. నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు వస్తారు, వీడు కాకపోతే ఇంకొకడు ఉంటాడు, ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగం ఉంటుంది. కానీ ఈజీగా నేను నా కళ్ళతో ఎన్ని చూశానో నేను చెప్పలేను. నేను చూసినవన్నీ చెబితే ఈ ప్రపంచం నా దేశాన్ని తప్పు పడతారేమోనని చెప్పి నేను చాలా సైలెంట్ గా ఉన్నాను. ఈ మధ్య కాలంలో కూడా నేను చాలా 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 తక్కువగా ఇస్తున్నాను వీడియోస్ కూడా. అంత భయంకరమైనటువంటి సంఘర్షణ నాలో ఉంది. కారణం ఏంటి అని అంటే, ఏం పోయింది? హోటల్లో టిఫిన్ చేసినంత, లేకపోతే ఇంకొకటి చేసినంత ఏమైంది? సోషల్ లివింగ్ అయిపోయింది. ఇష్టం ఉన్న వాళ్ళు ఇచ్చిపుచ్చుకుంటున్నారు, కానీ ఇష్టం లేని వాళ్ళు దానికి బలి అవుతున్నారు. ఇక్కడ తప్పెవరిది? తప్పు ఎవరిది? ఆడపిల్ల ఒక స్థితికి ఆర్థిక బలం ఆడపిల్లకి చాలా అవసరం. అలాగని అందలాలు ఎక్కాలి అనేటటువంటి ఈ యొక్క పరుగులో ఏమవుతుందంటే ఆడపిల్లలు తమనికి తాము శలభం అంటారు చూసారా? శలభం అంటే దీపం చుట్టూ తిరిగేటటువంటి పురుగు అన్నమాట. ఈ ఆశ చుట్టూ తిరిగేటటువంటి ఆడపిల్లలు, లేకపోతే ఈ నిప్పుగు అనేటటువంటి ఆ యొక్క స్థితి యొక్క ఆ దీన్ని తెలుసుకోలేనటువంటి ఆడపిల్లలు దాంట్లో పడి మసి అయి మాడిపోతున్నారు. ఈ చరిత్రలు చాలా వరకు బయటికి రావడం లేదు. ఎందుకంటే ఎంతో మంది ఆడవాళ్ళు డిప్రెషన్ కి గురై నా దగ్గరికి వస్తూ ఉంటారు కౌన్సిలింగ్. మేడం ఇది ఇలా జరుగుతుంది, ఇది ఇలా జరుగుతుంది, బాధ, ఎక్కడో బాధ అనిపిస్తుంది. అరే 1 ఎకరం పొలం ఉన్నటువంటి తండ్రి 5 ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేసేవాడు. ఇవాళ 500 ఎకరాలు ఉన్న తండ్రి ఒక్క ఆడపిల్లకి పెళ్లి చేయడానికి ఇబ్బంది పడుతుంది. 40 ఏళ్ళు వచ్చినా పెళ్లి చేసుకోవట్లేదు. ఎందుకంటే కెరీర్ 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 అంటారు. ఏం కెరీర్? ఆ కెరీర్ లో ఎదిగిన వాళ్ళందరూ మా దగ్గర తేలుతున్నారు కౌన్సిలింగ్లు కౌన్సిలింగ్లు కౌన్సిలింగ్లు. అర్థమైందా తల్లి? మీ యొక్క అవసరమే ఎదుటివాడు దాన్ని అవకాశం కింద తీసుకుంటున్నాడు. ఎప్పుడూ కూడా ఇది కాకపోతే ఇంకొకటి, ఇంకొకటి కాకపోతే ఇంకొకటి నా జీవితంలో ఉంది. ఇక్కడ నేను వీడికి లొంగి ఉండాల్సిన అవసరమే లేదు. నా యొక్క అస్తిత్వంతో, ఆత్మధైర్యంతో, ఆత్మబలంతో నేను బ్రతకగలను అనే ఆడది, బ్రతకటం మొదలుపెట్టిన ఆడది ఖచ్చితంగా సక్సెస్ సాధించే తీరుతుంది, సాధిస్తుంది కూడా.
Yes madam.